ఒక స్త్రీ పాము గుడ్డు తినడం వల్ల ఆమె కడుపు అకస్మాత్తుగా మారిపోయింది. ఇంకా ఆమె గర్భిణి అని తేలింది. వాళ్ళ గ్రామంలో నిబంధన ఏమిటంటే పెళ్లికి ముందు ఎవరైనా గర్భం దాల్చితే ఆమెను నిప్పుల మధ్యలో ఉంచి కాల్చేస్తారు. అక్కడి ప్రజలంతా మంట అంటించే సమయంలో ఆకాశంలో ఉరుములు మెరుపులు వచ్చి ఆ మహిళ విజయవంతంగా ఆడబిడ్డకు జన్మనిస్తుంది. సీన్ కట్ చేస్తే 18 ఏళ్ల తర్వాత పొడవుగా ఒక అందమైన అమ్మాయిగా ఈమె పెరిగింది. అయితే ఈ రోజు అమ్మాయి ఒక చిన్న బంగారు పాముతో ఆడుకుంటుంది మరియు చిన్న పాము ఆమె శరీరం చుట్టూ తిరుగుతుంది. విహారయాత్రకు వెళ్లి తిరిగి వచ్చిన వాళ్ళ అమ్మ కూతురు చేసే పనిని చూసి బాధతో లీసాని తిడుతుంది. పాము నుండి దూరంగా ఉండని తల్లి నిండా కళ్ళు నీళ్లు తిరుగుతాయి. ఇది చూసిన లీసా వాళ్ళ తల్లిని త్వరగా కౌగిలించుకుంటుంది. ఇంకా లీసా నేను ఎప్పుడూ పాము జోలికి వెళ్ళనని, బంగారు పాముతో ఆడుకోనని తల్లి షియాకు మాట ఇస్తుంది. అయితే సీన్ కట్ చేస్తే 18 ఏళ్ల క్రితం నిన్ను చూసుకునే సమయంలో అకస్మాత్తుగా ఎర్రటి కళ్ళతో ఒక బంగారు పాము తలుపు వద్ద కనిపించిందని చెప్తుంది. పార్ట్ కోసం సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి. ఒక మహిళ ఒంటరిగా నది ఒడ్డుకు బట్టలు ఉతకడానికి వెళ్తుంది. అప్పుడే తన స్నేహితురాలు తాడు అడ్డంగా పెట్టి ఆట పట్టిస్తుంది. కానీ ఆమె గ్రామంలో ధనిక కుటుంబానికి చెందిన కుమార్తె. ఎందుకంటే జియా అనే అబ్బాయి ప్రేమ వ్యవహారం లీసా చాలా రహస్యంగా నడపడం జరుగుతుంది. లీసా ఇంకా వాళ్ళ బాయ్ ఫ్రెండ్ చాలాసేపు కబుర్లు చెప్పుకొని ఇంకా సెలవు తీసుకుంటారు. అదే సమయంలో ఆ గ్రామంలో ధనవంతురాలైన అమ్మాయి నీటిలో పడినట్లు లవర్స్ ఇద్దరు గమనిస్తారు. వెంటనే జియా నీటిలో దిగి ఆమెను రక్షిస్తాడు. ఒడ్డుకు వచ్చాక లీసా చేయిని అందించింది. కానీ చిరాకుగా ధనికురాలు జియావుతో వెళ్లిపోతుంది. లీసా త్వరగా బాధతో వెళ్లి వీళ్ళ గురించి బంగారు పాముతో ఫిర్యాదు చేయడానికి వెళ్తుంది. లీసా కోసం వచ్చిన జియావ్ పాము నుంచి దూరంగా లాగి గాయపడిందో లేదనని గమనిస్తాడు. అయితే లీసాకు ఆ రోజు రాత్రి పాముకి ఏమైనా అయిందని రాత్రి బంగారు పాము గురించి కలలు వస్తాయి. అప్పుడే లీసా కళ్ళు ఎర్రగా మారడం ప్రారంభించాయి. ఆమె శపించబడినట్లు తల్లికి అర్థమవుతుంది. దాంతో త్వరగా లేచి బయటకు పరిగెత్తింది. ఇంకా భవిష్యత్తులో నా లవర్ని కలవడానికి ఏం చేయాలని అమ్మతో చెప్పి బాధపడుతుంది. అకస్మాత్తుగా నిద్రలోంచి కళ్ళు తెరిచి చూస్తే ఆ గ్రామంలో గొడవ జరుగుతూ ఉంటుంది. ఫ్రెండ్స్, పార్ట్ 3 కోసం సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేసి చెప్పండి. ఒక గ్రామంలో అందమైన అమ్మాయి ఒక వీధి రౌడీతో మాట్లాడుతుంది. కానీ రౌడీ నేను మీకు ఎందుకు సహాయం చేయాలని అడుగుతాడు. దాంతో షియోమి రౌడీతో నేను నిన్ను గ్రామ పెద్ద చేయడానికి సహాయపడతానని చెప్తుంది. దాంతో రౌడీలంతా కలిసి గ్రామంలో లీసాని అటాక్ చేయడానికి వెళ్తారు. అప్పుడే మెరుస్తున్న కళ్ళతో రౌడీకి ఒక బంగారు పాము కనిపిస్తుంది. దాంతో రౌడీ అటాక్ చేద్దామని కత్తిని పాము వైపు నరుకుతాడు. వెంటనే గోల్డెన్ స్నేక్ నుండి ఎర్రటి చూపుతో చూడగానే అతను నేలపై పడిపోతాడు. దాంతో అక్కడి ప్రజలంతా ఎక్కడికెక్కడ పరిగెడతారు. అప్పుడే గోల్డెన్ స్నేక్ వాళ్ళ భార్యని కనుగొంటుంది. ఆమె పాము కాళ్ళపై పడి నువ్వు లీసా తండ్రి అని చెప్తే గ్రామంలో అందరూ కూడా నవ్వుతారని, తనను ఎవరు కాపాడతారని చెప్తుంది. నిజానికి లీసా ఒక రాక్షసిగా మారబోతుంది. దాంతో ఆమె ఒక నది ఒడ్డున కూర్చొని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే లీసా లవర్ అక్కడికి వచ్చి ఈ విషయం అంతా తెలుసుకుని నేను నీ కోసం పాములాగా మారతానని చెప్తాడు. అదే సమయంలో ఒక ముసలామె వచ్చి గ్రామంలో నీ కోసం పూజలు చేస్తున్నారని చెప్పగా అక్కడికి వెళ్లి పూజను చెడగొడదామని ప్రయత్నిస్తూ ఒక గ్రామంలో ఒక అమ్మాయి పూజను చెడగొడుతున్న సమయంలో గ్రామంలో ప్రజలంతా ఆమెపై రాయిలతో కొడతారు. అకస్మాత్తుగా ఒక వ్యక్తి వచ్చి లీసాను కాపాడతాడు. ఈ దృశ్యాన్నంతా దూరంలో నించుని ఉన్న లీసా లవర్ చూస్తాడు. ఈ వ్యక్తి పేరు పీజూయ్ అని తెలుసుకుని మరియు అతను చాలా కాలంగా లీసాతో ప్రేమలో ఉన్నాడని తెలుసుకుంటాడు. అయితే లీసా కూడా పీజూని లవ్ చేస్తుంది. అలా వీళ్ళిద్దరూ ఆనందంగా నడుస్తున్నప్పుడు పీజు లీసా తలపై ఆకును బయటకు తీస్తాడు. లీసా కూడా అతన్ని చూసి సిగ్గుపడుతుంది. తన ప్రేమను తెలియజేయడానికి గుర్తుగా గులాబీ పువ్వుని తీసి ఇచ్చి సిగ్గుపడుతూ ఇంటికి వెళుతుంటే తన భావాలను అర్థం చేసుకున్నందుకు పీజు చాలా ఆనందిస్తాడు. దాంతో అమ్మాయి ఆ రోజు రాత్రి ఇంటికి వెళ్లి తనను తను చూసుకుంటే నీటి గిన్నెలో తన కళ్ళు ఎర్రగా మారడం చూసి వెంటనే కింద పడేస్తుంది. అదే సమయంలో లీసా వాళ్ళ అమ్మ ఎర్రటి కళ్ళని చూసి తర్వాత తల్లి లీసాతో ఇలా అంది, ఏదేమైనప్పటికీ నువ్వు నా కూతురివి, నువ్వు ఎల్లప్పుడూ నాకు మంచి కుమార్తెగా ఉంటావని చెప్పి కౌగిలించుకుంటుంది. అదే సమయంలో రౌడీ గౌషెంగ్ మళ్ళీ కళ్ళు తెరుస్తాడు. ఇంకా అలాంటి దుస్థితి కలిగించినందుకు లీసాపై పగ పెంచుకుంటాడు. ధనవంతురాలైన అమ్మాయి మళ్ళీ అక్కడికి వచ్చి నువ్వు లీసాను చంపేయాలని, నీకేం కావాలన్నా ఇస్తానని రౌడీ గౌసెంగ్ తో మాట్లాడుతుంది. ఇంకా లీసాను వదిలించుకోవడానికి ధనవంతురాలు లీసా ఒక పాము పునర్జన్మని చెప్పి అతన్ని బాగా రెచ్చగొడుతుంది. రౌడీ దాదాపుగా గుండెపోటుకు గురయ్యాడు. దాంతో చాలా కోపంగా ఉన్నాడు. లీసా వెంటనే కళ్ళు తెరిచి చూస్తే ఒక వింత వ్యక్తి చేతిలో పడుకుని ఉంటుంది. అయితే అకస్మాత్తుగా అదే సమయంలో ఒక అమ్మాయి బాయ్ ఫ్రెండ్ లోపలికి ప్రవేశించింది. లీసా తన తలపై పడుకుని ఉండడం చూసి తను ఆశ్చర్యపోయాడు. ఇంకా ఆమెను ఎప్పుడూ ఎలాంటి పని చేస్తుందని ఎప్పుడూ ఊహించలేదు. ఫ్రెండ్స్, దీని యొక్క ఫుల్ స్టోరీ కోసం కింద సబ్స్క్రైబ్ చేసి కామెంట్ చేయండి.